హాయ్ అండి, welcome to Urmilavantakalu. నా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజైతే నేను బెండకాయ వెల్లుల్లి కారం ఫ్రై చేశానండి. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. వెల్లుల్లి కారం వేయడం వల్ల బెండకాయ ఫ్రై మరింత టేస్ట్ వస్తుందండి. ఈ రెసిపీని మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసారంటే మీకు ఎంతో టేస్ట్ అయిన బెండకాయ వెల్లుల్లి కారం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఈ బెండకాయ వెల్లుల్లి కారం ఫ్రై ఎలా చేయాలో చేసి చూపిస్తాను అండి. ముందుగా నేనైతే ఒక హాఫ్ కేజీ బెండకాయలను తీసుకొని బాగా వాష్ చేసుకుని తడి లేకుండా తుడుచుకున్నానండి. తుడుచుకున్న బెండకాయల్ని ఈ విధంగా ఈ సైజులో కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న బెండకాయలను ఒక టెన్ మినిట్స్ పక్కన గా ఫ్యాన్ గాలికి పెట్టారంటే కొంచెం డ్రై అవుతాయి కదా, దానివల్ల మనకి జిగురు రాకుండా ఉంటుంది. నేనైతే వెంటనే ఫ్రై చేస్తున్నానండి. ఇవి కట్ చేసుకున్న వాటిని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకుందాం. ఒక రోట్లోని ఒక చిన్న ఎండు కొబ్బరి, అందులో ఒక ఆరు ఏడు వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ వరకు కారం, హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకుని మొత్తంగా దంచుకోవాలండి. చూసారు కదా, మనకు వెల్లుల్లి కారం అనేది రెడీ అయిపోతుంది. ఈ కారం మనకు బెండకాయ ఫ్రైలో వేయడం వల్ల సూపర్ టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకుందాం. ఇప్పుడు బెండకాయ ఫ్రై చేసుకుందామండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోండి. ఒక కప్పు వరకు పల్లీలు వేసుకోవాలి. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం పల్లీలు వేయించుకోవాలి. పల్లీలు అనేవి వేగిపోయాయి కదండి, ఇవి ఒక బౌల్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక టీ స్పూన్ వరకు మినపప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఇవి కొంచెం రోస్ట్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి బెండకాయ ఫ్రైలోని. ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది వేగిన తర్వాత ముందుగానే కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని యాడ్ చేసుకుందాం. బెండకాయలు వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల బెండకాయలో ఉన్న జిగురంతా వస్తుంది కదా, అది మొత్తం పోయేంత వరకు మనం హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఒకసారి మూత పెట్టుకుంటే జిగురు అనేది వస్తుంది కదా, అప్పుడు మనం హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా జిగురు వచ్చింది కదా, కంప్లీట్గా ఈ జిగురు అనేది పోయేంత వరకు మనం బెండకాయలు అనేవి ఫ్రై చేస్తూనే ఉండాలి. చూసారు కదండి, ఇంకొంచెం బెండకాయల్లో జిగురు అనేది వస్తుంది. ఇది కూడా కంప్లీట్గా పోయే వరకు వేయించుకున్నాక ఇందులో కొంచెం టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. ఈ రెండు వేసుకుని ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి.
బెండకాయ ఫ్రై చేసుకున్నంతసేపు మనం కలుపుతూనే ఉండాలండి. దానివల్ల మనకి జిగురు అనేది పోతూ ఉంటుంది. చూసారు కదండి, కంప్లీట్గా జిగురు అనేది పోయింది కదా. ఇప్పుడు మనం ఇందులోనే ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం వెల్లుల్లి కారం యాడ్ చేసుకోవాలి. ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం వెల్లుల్లి కారం యాడ్ చేసుకుందాం. వెల్లుల్లి కారం వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే మనం ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటూనే ఉండాలండి. అప్పుడే మనకు వెల్లుల్లి అనేది పచ్చివాసన అనేది పోతుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది ఇలా చేసుకోవడం వల్ల. ఈ విధంగా ఒక ఒక ఐదు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదండి, మనకి ఎంతో టేస్ట్ అయినా బెండకాయ వెల్లుల్లి కారం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ముందుగా వేయించుకున్నాం కదా పల్లీలు కూడా వేసుకుందాం. వేసుకుని మిక్స్ చేసుకుంటే మనకి టేస్టీ టేస్టీ బెండకాయ వెల్లుల్లి కారం రెడీ అయిపోయిందండి. ఈ ఫ్రై అయితే వేడివేడి అన్నంలో కలుపుకొని తిన్నా, రసం వేసుకొని నంచుకున్నా చాలా బాగుంటుందండి. పిల్లలకైతే ఇలా చేసి పెట్టండి, చాలా నచ్చుతుంది వాళ్ళకి. ఎంతో టేస్ట్ అయిన బెండకాయ వెల్లుల్లి కారం ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. నా వీడియో మీకు నచ్చిందా? అయితే ఒక లైక్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.